జూన్ 8న జరిగే నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జి కోర్టు న్యాయమూర్తి ముఖేష్ అన్నారు. కక్షిదారుల సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరుగుతూ డబ్బులు, సమయం వృధా చేసుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజీ మార్గమే రాజమార్గం అన్నారు.
రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు National Legal Services, State Legal Services, District Legal Services వారి ఆదేశాల మేరకు జూన్ 8వ తారీఖు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందండి. దానికి జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 8వ తారీఖు వరకు రోజు కూడా లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించ అవార్డు ఇవ్వబడుతుంది. ఆ అవార్డు బోత్ పార్టీస్ మీద కూడా బైండింగ్ ఉంటుంది. ఇద్దరూ కూడా విన్ విన్ పొజిషన్లో ఉంటారు. దాని మీద ఎటువంటి అపీల్ ఏది కూడా ఉండదు. ఇద్దరు పార్టీస్ కూడా బైండ్ అయి ఉంటాయి దాని మీద. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి.
మంచిర్యాల పట్టణ కేంద్రంలోని ఎం కన్వెన్షన్ హాల్లో పత్రికా సమావేశంలో పాల్గొన్నారు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్. ఆయన మాట్లాడుతూ మంచిర్యాల జోన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న పలువురు నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, bike, LED TV, home theatre, guitar దాదాపు 11,72,000 రూపాయల విలువైన వస్తువులను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
ఈ 6 పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన దొంగతనాలు 14 దొంగతనాలు జరిగినాయి. దీంట్లో భాగంగా ఒక 7 మందిని మనము అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారితో ఇంట్రోగేషన్ ద్వారా వాళ్ళ యొక్క సీజర్స్, వాళ్ళ దగ్గర ఈ 14 కేసులకు సంబంధించి మొత్తము 16 తులాల 2 గ్రాముల గోల్డ్ అండ్ 75 తులాల వెండి అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక ఎల్ఈడి టీవీ, ఈ దొంగలందరినీ పట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మీకు డిస్ప్లే చేసిన వస్తువులని రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. Gold worth of 9,22,000, silver worth of 60,000, bike worth of 50,000, LED TV home theatre 1,20,000, guitar ఒకటి కూడా ఉంది, అది 20,000. మొత్తము 11,72,000, 11,72,000 worth of stolen property ఈరోజు రికవర్ జరిగింది. దీంట్లో మా టీం మొత్తంలో SI Ramesh Vantam of Bellampalli, SI RK Puram, CCS team, తర్వాత సిఐ మంచిర్యాల అండ్ వాళ్ళ యొక్క స్టాఫ్, తర్వాత ఇద్దరు డీసీపీలు ఆధ్వర్యంలో clues.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.